ఏడోదిగా ప్రియులారా, ఆది కాండము 4వ అధ్యాయం 16వ వచనము. ఆది కాండము 4వ అధ్యాయం 16వ వచనము. అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి ఏదేను తూర్పు దిక్కునొద్ద దేశంలో కాపురం ఉండెను. ఇక్కడ కయీను గురించిన మాట రాయబడింది. కయీను అంట యెహోవా సన్నిధిలో నుండి ఏమైపోయాడంట? బయలుదేరి వెళ్ళిపోయాడంట. ఎందుకు అంటే ఆదాము, అవ్వ, కయీను, ఏబేలు వీళ్ళందరూ ఎక్కడున్నారు? దేవుని సన్నిధిలో ఉన్నారు. అర్థమైందండి? దేవుని సన్నిధిలో ఉన్నారు అంటే దేవునికి ఇష్టకరంగా ఆయన విశ్వాసం ఉంచి ఆయనతో పాటు ఆయన మార్గాలను అనుసరిస్తూ విశ్వాసము జీవితాన్ని గడుపుతూ ఉన్నారండి. కానీ ప్రియులారా, కయీను స్వభావము కేవలం విరుద్ధముగా ఉంది. అర్థమైంది? ఎవరికి విరోధంగా ఉంది? ఆదాము, అవ్వ, ఏబేలు వీరందరి స్వభావాలకి ఏమైంది? విరుద్ధంగా ఉంది. మరి చూస్తే దేవుడు ఉన్నాడు కానీ నిర్లక్ష్య వైఖరితో ఉన్నాడు, అవిశ్వాసిగా ఉన్నాడు, తానేమై ఉన్నాడో దాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఉదాహరణకి బలి అర్పణ ఎందుకు ఏర్పాటు చేయబడింది? దేవుడు ఆదాములు పాపం చేసినప్పుడు వాళ్ళ ముందు ఒక గొర్రె పిల్లను బలి ఇచ్చి ఆ చర్మము తీసి వీరికి వస్త్రం కప్పాడు. దాని అర్థం ఏంటిదంటే, ఓ ఆదామా, ఓ మానవుడా, నువ్వు చేసినటువంటి అతిక్రమం నిమిత్తమై నువ్వు దిగంబరి అయ్యావు. ఈ దిగంబరత్వాన్ని కప్పుకోవడం కొరకు నువ్వు ఎన్ని వేషాలు వేసినా నీ దిగంబరత్వం ఏం కాదు, కప్పబడదు. నువ్వు అంజూరపాకులు కట్టుకున్నా అది ఏంటిది? కొద్ది కాలమే. ఇది అనేక మంది ప్రియులారా తమ పాపములను మన్నింపబడ్డం కొరకు, పాప క్షమాపణ పొందుట కొరకు, లేక తమ్ము తాము పరిశుద్ధులమని నీతిమని చెప్పుకోవడం కొరకు ఎన్నెన్నో పుణ్యకార్యాలు, ఎన్నెన్నో మంచి పనులు, ఇక ఏదేదో కార్యాలు చేస్తూ ఉన్నారు. ఇవేమి కూడా వారిని ఏం చేయలేదు, నీతిమంతులుగా చేయలేదు. దాంతో ఏ ఒక్కరు కూడా దేవుని ముందు నిలబడజాలరు. ఎప్పటికి వారు మనస్సాక్షి శుద్ధి చేయబడదండి. ఎందుకంటే రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు. ఇక్కడ ఆదాముతో అంటున్నాడు, ఆదామా, నీ దిగంబరత్వాన్ని కప్పుకోవడం కొరకు, లేదా దేవుని దగ్గర రావటం కొరకు, నీ భయము పోగొట్టుకోవడం కొరకు నువ్వు ఎన్ని అంజూరపు ఆకులు పెట్టుకున్నా అది కొద్ది క్షణాలు మాత్రం ఉంటుంది. అది నిన్నేం చేయలేదు, అది నీ దిగంబరత్వాన్ని కప్పలేదు, దేవుని దగ్గర రావడానికి ధైర్యం నీకు లభించదు, అలాగే అవి ఎండిపోతుంది. కాబట్టి ఇదిగో నేనే నీ పట్ల కార్యం చేయబోతున్నాను. ఏ రీతిగా అది గొర్రె పిల్ల బలి అయిందో అదే రీతిగా గొర్రె పిల్ల నీ కొరకు ఏమైపోతుంది? బలి అవుతుంది. ఆ గొర్రె పిల్ల ద్వారానే నీకేమవుతుంది? క్షమాపణ దొరుకుతుంది. ఆ గొర్రె పిల్ల రక్తము ద్వారా ఏమవుతుంది? విమోచన దొరుకుతుంది. ఆ గొర్రె పిల్ల ద్వారానే దేవుని దగ్గర రావటానికి నీకేం ధైర్యం దొరుకుతుంది. నీ మనసు శుద్ధి చేయబడి దేవుని దగ్గర రావడానికి నీకు ఏం దొరికితే ధైర్యం దొరుకుతుంది. కాబట్టి ఇది జ్ఞాపకం పెట్టుకోండి. అతి త్వరలో ఈ కార్యం చేయబోతున్నాను కాబట్టి కేవలము గొర్రె పిల్ల ద్వారా నీకేముంది? విమోచన దొరుకుతుంది అని ప్రభు ఆదాముకు చెప్పాడంటే ఆదాము చూపించాడు. ప్రియమైన పిల్ల, అందు నిమిత్తమే వారు ఏం చేస్తున్నారు? ఆ దినం మొదలుకొని కూడా మా కొరకు గొర్రె పిల్లగా దేవుడు రాబోతున్నాడు. మా కొరకు ఎవరు రాబోతున్నారు? ఒక గొర్రె పిల్ల రాబోతుంది. ఆ గొర్రె పిల్ల ద్వారా మనం ఏమవుతుంది? మా పాప క్షమాపణ లభిస్తుంది. ఆ గొర్రె పిల్ల ద్వారా మనసు శుద్ధి చేయబడి ధైర్యముగా దేవుని దగ్గర కలిసి దేవునితో కలిసి ఆనందించే భాగ్యం మాకు దొరుకుతుంది అని చెప్పి ఆ దినం మొదలుకొని వాళ్ళు బలి అర్పిస్తూ వస్తున్నారు. వారు తన పిల్లలకి పిల్లలకి ఏం చేస్తున్నారు? చెప్తూ ఉన్నారు. దాన్ని ఏం చేశాడు? ఏబేలు విశ్వసించాడండి. ఆదాం యొక్క కుమారుని ఏబేలు విశ్వసించి ప్రియులారా గొర్రె పిల్లని ఏం చేశాడు? విశ్వాసం తీసుకెళ్ళి అది కూడా ఒక శ్రేష్టమైనటువంటిది, ప్రథమైన కొవ్వినటువంటిది తీసుకెళ్ళి ఏం చేశాడు? ప్రియులారా బలి ఇచ్చాడు. కానీ కయీను ఆ విశ్వాసం లేదు. ఏదో ఒకట్లే అర్పిద్దాంలే ఏం చేశాడండి? పట్టించుకోలే, కేర్లెస్ గా.
ఏదో ఒకటి ఇచ్చేద్దాంలే. ఏం చేశాడు? విశ్వాసం లేకుండా, తాను ఒక పాపిని గ్రహింపు లేకుండా, ఆ పాప క్షమాపణ ఈ గొర్రె పిల్ల ద్వారా లభిస్తుందన్నటువంటి యొక్క నమ్మకం లేకుండా ఏం చేశాడు ప్రియులారా? వెళ్ళి ఏం చేశాడు? అర్పించాడు. ఏమర్పించాడండి? ఆ కూరగాయలు అవి తీసుకెళ్ళి అర్పించాడు. కానీ ఏబేలు అట్లా కాదండి. ఆ గొర్రె పిల్లలో ఏం చేస్తున్నాడు? రాబోతున్నటువంటి యొక్క లోక పాపలు మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్లని చూస్తున్నాడు ఆయన. అందుకే ఏం చేసి క్రొవ్విన దాన్ని, అదే ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, 4:4లో చూసినట్లయితే ఏబేలు కూడా తన మందలో తొలుచూరును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్నిటి తెచ్చెను. కొవ్విన వాటిని అంటే దాని అర్థమేంటి తెలుసా? అనేక దీనికి ముందు చెప్పాను ఎక్కడ ప్రియులారా, కానీ ప్రియులారా మళ్ళా చెప్తాను వినండి. ఏబేలు ఈ గొర్రె పిల్లలో ఏం చేస్తున్నాడు? యేసుని చూస్తున్నాడు. తొలుచూరు పుట్టినటువంటి వాడు. రెండోది క్రొవ్విన అంటే మంచి యవ్వన బలముతో ఉన్నప్పుడు. యేసు ప్రభు ఎలా చనిపోయాడండి? శిలువ మీద వేసేటప్పుడు అనేది మంచి యవ్వన కాలం, మంచి బలిష్టమైన వ్యక్తి, వెతికి వెతికి తీసుకుపోతున్నాడు. ఇద్దరు మనం కూడా దేవుని పని చేసేటప్పుడు, దేవునికి అర్పణలు అర్పించేటప్పుడు, దేవునికి ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? ఏదో లేని ఆలోచనతో ఏదో ఒక ఆలోచన తీసుకుని వెళ్ళకూడదండి. నువ్వు కానుకేసినా, ఏది చేసినా, ఏం చేసినా ఏం చేయాలి? నువ్వు ఏం చేస్తున్నావు, ఏ మనసుతో వేస్తున్నావు అని ప్రతిదీ ఏం చేయాలి? మనము పరిశీలన చేసుకుని ఏం చేయాలి? జాగ్రత్తగా వేయాలి. కొంతమంది చినిగిపోయిన నోట్లు, లేకపోతే పనికిరానివి, అర్థమైందండి? మనకు పనికిరాని తీసుకుని చేస్తుంటారు, ఇస్తుంటారు మందిరంలో. అసలు పనికిరాని వస్తువు ఏది, నీకు పనికిరాని వస్తువును దేవుని మందిరం కానీ, దేవుని సేవకు కానీ, దేవుని తీసుకుని రాకూడదండి. నీవు ప్రేమించే దాన్ని తీసుకుని రావాలి, నీకు ఇష్టమైన తీసుకుని రావాలి దేవుని దగ్గరికి. నీవు ఎక్కువ దేని ఇష్టపడో దాన్ని తీసుకుని రావాలి దేవుని దగ్గరికి. దేవుని సేవకులకు కావచ్చు, దేవుని సేవకుల కొరకు కావచ్చు, ఏదైనా కావచ్చు ప్రేమ ద్వారా. అది పరిశుద్ధ గ్రంథం చెప్తున్నట్టు నిధి. అర్థమైందా? ఆ డబ్బు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. కాబట్టి ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా, బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే ఇక్కడ విషయానికి వద్దాం ప్రియమైన పిల్లారా. అయితే కయీనులో ఏం లేదు, విశ్వాసము లేదు. ఏబేలు ఏముంది? విశ్వాసము ఉంది.
అందుకే ప్రియులారా చూడండి, హెబ్రీ రాసిన పత్రిక నేను చదువుతాను ఒకటి. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 11-4. విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతన్ని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు విశ్వాసం బట్టి నీతిమంతులను సాక్ష్యం పొందెను. అతడు మృతి పొంది విశ్వాస మూలము ద్వారా మాట్లాడుచున్నాడు. ఏంది ఏబేల్లో ఉన్నది ఏంటిది, కయీనులో లేనిది ఏంటిదంటే విశ్వాసము. విశ్వాసం అనేది ఏంది? ముందు దృశ్యమైనది చూడదు. అర్థమవుతుందండి? దృశ్యమైనది చూడదు, అదృశ్యమైనది చూస్తుంది. ఏబేలు ఏం చూస్తున్నాడండి? ఆయన ఎవరో గ్రహించాడు, నేను ఎవరిని? పాపిని, నేను మరణానికి పాత్రుని, మరణంని తప్పించబడి దేవుని సన్నిధిలో ఉండాలంటే ఏం కావాలి? నేను నీతి భద్రుగా తీర్చబడాలి. నేను నీతి భద్రుగా తీర్చబడాలంటే కేవలం యేసుక్రీస్తు ద్వారానే, అనగా ఈ గొర్రె పిల్ల మూలముగా ఏమవుతా నేను? నా నిమిత్తం ఈ బలియాగమవుతున్నటువంటి గొర్రె పిల్ల ఏమవుతా నేను? నీతి మంతులుగా ఎంచబడతానని చెప్పి ఏం చేస్తున్నాడు? తీసుకెళ్ళి ఆ గొర్రె తీసుకెళ్ళి బలి అర్పిస్తున్నాడు. బలి అర్పించడమే కాదు, ఆయన స్వభావం గొర్రె పిల్ల వలె మార్చబడింది. ఆయన స్వభావం కూడా ఏమైంది? మార్చబడింది. నిజంగా నీలో విశ్వాసం ఉంటే నువ్వు కూడా ఏమవుతావు? గొర్రె పిల్లలాగా మార్చబడతావు. ఈరోజు చాలా మందిలో విశ్వాసం ఉంది కానీ మార్పు కనబడట్లేదు. అంటే దాని అర్థం ఏంటిది? ఆ విశ్వాసం ఏంటిదో మనకు తెలియదు. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు నీ నిమిత్తం బలియాగమయ్యాడు. ఆ బలియాగం ద్వారా నువ్వేమయ్యావు? నీతి మొదలు తీర్చబడ్డావు, పరిశుద్ధపరచబడ్డావు, మరణానికి రోజు నువ్వు బ్రతికావంటే కృతజ్ఞతతో ఏం కావాలి? నువ్వు దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవించాలి. ఎవరైతే అలా ఇష్టకరంగా విశ్వాసం జీవిస్తారో వారికి ఏం కలుగుతుంది? నీతిమంతులుగా తీర్చబడతారు. వారు ఏమవుతారు? దేవునితో సంబంధం కలిగి ఉంటారు. ఎవరైతే విశ్వాసం లేని జీవితం జీవిస్తారో వారి యొక్క బలి అంగీకరింపబడదు. ఒక దినం ఏమవుతారు? దేవుని సన్నిధి నుంచి పారిపోతారు. అంటే దాని అర్థము విశ్వాసముతో జీవించే అనుభవము. చేసే ప్రతి కార్యం విశ్వాసము చెయ్యాలి. ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే కనబడే చూడదు, కనబడే చూడదండి, అదృశ్యమైన చూస్తుంది. ఏబేలు ఏమి చూస్తున్నాడు? యేసయ్యను చూస్తున్నాడు.
ఆ యొక్క యేసయ్యను చూస్తున్నాడు, రాబోతున్నటువంటి ఆ గొర్రె పిల్లను చూస్తున్నాడు ఆయన. చివరికి ఆ విశ్వాసం ఆయన తన జీవితాన్ని మార్చేసింది. చివరికి యేసయ్య లాగా ఆయన కూడా నీతి కొరకు మరణించడానికి ఏం చేస్తాను, జీవితాన్ని అప్పగించుకున్నాడు. దేవుని కొరకు మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి వాడు ఏబేలు. ప్రేమ ఇది ఏ ప్రియమైన బార మనకేం చేస్తుంది, నేర్పిస్తుంది. లోకల్ చూడటానికేమో ఏబేలు చంపబడ్డాడు, కానీ అతని గురించి ఏం రాయబడింది ప్రియులారా? మరణించి కూడా ఆయన మాట్లాడుతున్నాడంట. అర్థమైంది? మరణించి కూడా ఏం చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడంట. ఆ రక్తం మాట్లాడుతుందంట. అయితే ప్రియమైన పిల్లారా, కయీను గురించి ఏం రాయబడింది తెలుసా? యెహోవా సన్నిధి నుంచి ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. అంటే దేవుని నుంచి దూరం అయిపోయాడు. అంటే దేవునికి ఆయనకేం సంబంధం లేదు. ఏ వ్యక్తి అయితే విశ్వాసముతో జీవిస్తూ, విశ్వాసముతో నడుస్తూ, విశ్వాసముతో తన జీవితాన్ని మార్చుకుంటూ, విశ్వాసముతో తన జీవితాన్ని కొనసాగిస్తాడో, అంతవరకు విశ్వాసం కాపాడుకుంటాడో ఆ వ్యక్తి నిత్యము దేవుని సన్నిధిలో ఉంటాడు. అందుకే దేవుని వాక్యం రాయబడింది, మేము బ్రతికి ఉన్నను చనిపోయినను కూడా ఆయనతో ఉన్నాము. కయీను ఏమయ్యాడండి? ఈర్ష్య, దోషము, క్షమించాలి, కయీను అవిశ్వాసముతో ఏదోలే జీవిస్తున్నాం, ఏదోలే ఇస్తున్నాం, ఏదోలే ఏం చేస్తున్నాం, బ్రతుకుతున్నాం అని మొత్తం లోపలంతా అసూయ, పగ, ద్వేషము, కుయుక్తి, కుట్ర, మోసము పెట్టుకొని ఎప్పుడు పై పై విషయాలు చూస్తూ, అంటే ఈ కళ్ళతో చూస్తున్నాడే కానీ వాడి మనోనేత్రులు వెలిగించబడలేదండి. వెలిగించబడక ఏం చేస్తున్నాడు? భౌతిక సంబంధమైన రీతిగా తెలుస్తున్న శరీర సంబంధంగా బాహ్య విషయాలను చూస్తూ జీవిస్తున్నాడు. అందుకే ఇది చాలా మందిలో బాహ్య విషయాల గురించి ఆలోచిస్తారు, బాహ్య విషయాల గురించి మాట్లాడతారు, బాహ్య విషయాల గురించి ఏం చేస్తారు, నడుస్తుంటారు. ప్రియమైన పిల్లలారా, ఇలాంటి వారు దేవునికి విరోధమైన కార్యాలు జరిగిస్తారు. చివరికి దేవునికి ఏం శాశ్వత, దేవుని నుంచి దూరం అయిపోతారు ప్రియమైన. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేస్తూ దేవుని సన్నిధిలో ఉండమంటే, కయీను దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు, విశ్వాసంతో నీతి మొదలు తీర్చబడ్డాడు. తర్వాత ఏమయ్యాడు? విశ్వాసంతో ప్రభు ప్రాణాలు అర్పించాడు, విశ్వాసంతో జీవిస్తా ఉన్నాడు ఆయన. కానీ కయీనేమో దేవుని పూర్తిగా వెళ్ళిపోయినట్టు చూస్తున్నాం. తర్వాత సంతానం గురించి మనం చూస్తాం ప్రియులారా. చివరికి జలప్రయమైన సంతానం మొత్తం నాశనం అయిపోయింది.
కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. దేవుని